మన దేశంలో యంగ్స్టర్స్ 50% కంటే ఎక్కువ ఉండడానికి మన దేశానికి మంచి చేస్తుందా, కీడు చేస్తుందా? ఏదైనా ఒక కంపెనీ ఉద్యోగ ప్రకటన ఇచ్చిందంటే చాలు, చంకల బ్యాగులు పెట్టుకొని కిలోమీటర్లు కిలోమీటర్లు క్యూ కట్టి వాడు అడిగిన యక్ష ప్రశ్నలకు 1.25 లక్ష ఆన్సర్లు చెప్పి ఉద్యోగం రాక డిప్రెషన్కి గురై సొసైటీ పొడుస్తున్న పోట్లకి గుండెపోటు వచ్చి చచ్చిపోయే వాళ్ళలో చాలా మంది యంగ్స్టర్సే. ఉద్యోగం రాలేదని కొంతమంది, ఉద్యోగం వచ్చినా సాలరీ సరిపోవట్లేదని కొంతమంది సూసైడ్ చేసుకోనో డిప్రెషన్కు గురైపోతుంటే నా సమాజానికి ఏమైంది? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఏ ప్రభుత్వమైనా చదువుకున్న ప్రతి ఒక్కడికి ఉద్యోగం ఇవ్వడం సాధ్యమేనా? కేవలం ఉద్యోగం కోసమే చదువుకున్నామా మనం? సోదరా, నీకు తెలుసు, నీకున్న స్కిల్కి, నీ చదువుకి, ఇప్పుడున్న కాంపిటీషన్కి ఖచ్చితంగా ఉద్యోగం రాదని నీకు తెలుసు, నీ గుండెకు తెలుసు, నీ మనసుకు తెలుసు. అయినా ఎవరినో మభ్యపెట్టడానికి, ఎవరినో నమ్మించడానికి, ముఖ్యంగా పల్లెటూళ్ళలో లేకపోతే ఇంట్లో వాళ్ళనో సొసైటీనో నమ్మించడానికి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఇన్స్టిట్యూట్ మొత్తం చుట్టూ తిరిగి చుట్టేసి మొత్తం అక్కడ ఉండి ఎగ్జామ్స్ రాసి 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 విసిగిపోయి ఉద్యోగం రాకపోయేసరికి ఏదో బ్రతుకు జీవుడు అని చెప్పేసి చిన్న ఉద్యోగం చేస్తూ భార్య బిడ్డల్ని పోషించలేక కాంప్రమైజ్ అయ్యే లైఫ్ అనుభవిస్తున్నావు, కాంప్రమైజ్ లైఫ్ అనుభవిస్తున్నావు. అవునా? మరి ఎన్ని రోజులు ఇట్లా? సోదరు నువ్వు చెప్పు, పొద్దున లేచిన మొదలు వాషింగ్ మిషన్ తిరిగినట్టు తిరుగుతూ పోరగాళ్ళకు బాక్సులు సర్ది, భర్తకు బాక్స్ లంచ్ బాక్స్ ఇచ్చి వాళ్ళని బయటికి పంపించి ఏదో తిన్నట్టు తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం అదే పని. ఇంత చేసినా సమాజంలో కుటుంబంలో మర్యాద ఉందా అని చెప్పేసానంటే ఉందా? మర్యాద ఉందా? మీరే చెప్పాలి. మర్యాద ఎప్పుడు వస్తుందో తెలుసా? అడిగినప్పుడు, పిల్లలు అడిగినప్పుడు, డబ్బులు ఇచ్చినప్పుడు, మీ అమ్మో నాన్న అడిగినప్పుడు, డబ్బులు ఇప్పించినప్పుడు మాత్రమే నీకు మర్యాద దక్కుతుంది. దానికోసం ఎవరి దగ్గర చేయి చాచినప్పుడు మర్యాద దక్కుతుంది. భర్త దగ్గర చేయి చాచడం తప్పు కాకపోవచ్చు, కానీ నీకు అనిపిస్తుంది ఇతనే కుటుంబ భారం మోస్తున్నాడు, ఇతనే అడగాలని చెప్పి. అంతా బాగానే ఉంది. అన్ని పనులు అయిపోయిన తర్వాత ఎంతో గంటో రెండు గంటలో మిగులుతుంది కదా, దాన్ని వెచ్చించి ఇన్వెస్ట్ చేసి ఏదో ఒక పని చేసి పాకెట్ మనీ అని సంపాదించవచ్చు కదా. రిటైర్మెంట్ అవ్వనంత వరకు చాలా ఆరోగ్యంగా ఉన్నారు కదా సార్. రిటైర్మెంట్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఉన్నట్లుండి ఉన్నట్లుండి అన్నీ పోగొట్టుకున్నట్టు ఎందుకు మంచానికి అంకితం అవుతున్నారు సార్? ఇంతకాలం బెల్ టు బిల్ నౌకరు చేస్తూ మీ పొట్ట కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించిందంతా తగిలేసి సారీ బాధ్యతలు తీర్చారు కదా. ఎవరికి తలవంచకుండా హుందాగా బ్రతుకుతూ రూపాయి రూపాయి ముడివేసి మీ సుఖాలను సైతం త్యాగం చేసి నీ పిల్లల్ని సెటిల్ చేశారు కదా. ఆ సెటిల్ చేసిన తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళని చేజాచి రూపాయి అడగడం మీ హుందాతనం, మీ అభిమానం ఒప్పుకుంటుందా? 28 సంవత్సరాలు కష్టపడడం అలవాటు చేసిన మైండ్కి బాడీని తీసుకుపోయి ఒక్కసారి మంచంలో రిటైర్ అయిపోయిన తర్వాత కూర్చోబెడితే లేనిపోని డిప్రెషన్ గురై రోగాల బారిన పడమా? ఆ పెన్షన్తో ఎందుకు బ్రతకాలి? మీకున్న అనుభవాన్ని రంగరించి యంగ్స్టర్స్కి కొత్త పాఠాలు, జీవిత పాఠాలు ఎందుకు నేర్పించకూడదు? ఎందుకు యాక్టివ్గా మళ్ళీ పనిచేయకూడదు? తద్వారా మీకు మీరే నూతన ఉత్సాహంతో పని ఎందుకు చేయకూడదు? ఇతరులకు ఎందుకు ఉపయోగపడద్దు మీ అనుభవము? అరే చూస్తుంటే ఖర్చులు పాపాలు పెరిగినట్టు పెరిగిపోతుంటే చేస్తున్న పనితో పాటు మరో extra income, extra source of income కోసం ప్రయత్నం చేస్తే మనకు వచ్చిన మాయరోగం ఏంటో అర్థం కాదు. ఇప్పుడు ఉద్యోగం దొరకలేదు, సాలరీ సరిపోవట్లేదు, చచ్చిపోవడం ఎందుకు?
డిప్రెస్ అవ్వడం ఎందుకు? ఒక గంట 2 గంటలో ఏదైనా ఒక స్కిల్ నేర్చుకొని ఎక్స్ట్రా పని చేస్తే హ్యాపీగా బ్రతకొచ్చు కదా. ఆ ఎక్స్ట్రా పని కోసం ప్రయత్నం చేయొచ్చు కదా. ఎందుకు గంట 2 గంటలో ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం ప్రయత్నం చేయట్లో తెలుసా? బాస్ గాడు ఇస్తున్న జీతానికి ఎడిక్ట్ అయినావు నువ్వు, సమాజం తిడుతున్న తిట్లకి అలవాటు పడ్డావు నువ్వు, ఉద్యోగం తప్ప నేను ఏది చేయలేవు అని చెప్పేసి నీ మైండ్ పుచ్చిపోయింది. అవును సార్, మీరు చెప్పింది చెప్పినట్టుగా చేయడానికి ఎక్స్ట్రా టైం ఇన్వెస్ట్ చేసి సంపాదించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ పనేంటో నాకు తెలియాలి కదా, దానికి తగ్గట్టు స్కిల్స్ కూడా నాకు కావాలి కదా అని మీరు అంటున్నట్టున్నారు. అవును కదా, నాకు అలా వినబడుతుంది. ఇలాంటి వందల వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా పని కల్పించి వాళ్ళకి అద్భుతమైన అమోఘమైన స్కిల్స్ ఇచ్చి రిటైర్డ్ ఉద్యోగుల్ని సంపన్నులుగా, హోమ్ మేకర్స్ కి ఆర్థికంగా నిలబడే వ్యక్తులుగా, ఉద్యోగస్తుల్ని కొన్ని వందల వేల ఉద్యోగాలు కల్పించే వ్యక్తులుగా తీర్చిదిద్దిన అనుభవం నాది. Hello everyone, this is Tirupati Tandra, business and life coach. రా నా ట్రైనింగ్ అటెండ్ అవ్వు. How to transform from ordinary to extraordinary lifestyle in an easy way అనే ఫ్రీ లైఫ్ స్కిల్స్ ట్రైనింగ్ అటెండ్ అవ్వు. నీ జీవితానికి సరిపడా అన్ని స్కిల్స్ ఫ్రీగా నేర్పించి సమాజంలో గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దే బాధ్యత నాది. చచ్చుడేంది, డిప్రెస్ అవుడేంది సార్? నాతో ఒక 10 నిమిషాలు మాట్లాడు, నీకేం తెలుసో ఏం తెలియదో నేను చెప్తా నీకు. నీ కష్టాలకి కారణం ఒకటే ఒకటే, నిన్ను నన్ను ఈ ప్రపంచాన్ని అతలాకుతలం చేసేది, అమ్మా నాన్నలకు అక్కా చెల్లెలకు దూరం చేసేది, అత్యంత దగ్గర చేసేది. మనం దేన్నైతే మన కోసం కనిపెట్టామో అదే మనల్ని శాసించేది, అదే మనీ మనీ మనీ. నీకు నేను నేర్పించబోయే లైఫ్ స్కిల్స్ తో కషక సంపాదించి సమాజానికి నువ్వేంటో నిరూపించు. నాకు ఫ్రీగా స్కిల్స్ నేర్పిస్తా అంటున్నావు సార్, నీకేం వస్తుంది అనే దిక్కుమాల ఆలోచన నీకు రావచ్చు. ఈ సమాజం నాకెంతో ఇచ్చింది, లక్షలు సంపాదించే స్కోప్ ఇచ్చింది, మట్టిలో ఉన్న నన్ను మాణిక్యం చేసింది, ఎంతో కొంత తిరిగి ఇవ్వాలనుకుంటున్నాను అంతే. నువ్వు ప్రభుత్వ ఉద్యోగమైనా, ప్రైవేట్ ఉద్యోగమైనా, రిటైర్డ్ ఎంప్లాయ్ అయినా, వర్కింగ్ ఉమెన్ అయినా, హోమ్ మేకర్ అయినా, నువ్వెవ్వరైనా అద్భుతమైన స్కిల్ నేర్చుకొని మరో నూతన అధ్యాయానికి నీ నాంది పలకాలని నీకు కోరిక ఉంటే, ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం ప్రయత్నం చేస్తుంటే, రోజులో 2 గంటలు పనిచేయగలను స్కిల్స్ నేర్చుకొని నా ట్రైనింగ్ నీకు హెల్ప్ చేస్తుంది. మిమ్మల్ని మీకు కొత్తగా పరిచయం చేసి చూపిస్తాను. Join now.
నా పేరు రాజేష్ బాబు ఫ్రమ్ విజయవాడ. నేను ఈరోజు తిరుపతి తాండ్ర సార్ ఎక్సలెంట్ సెషన్ జాయిన్ అయ్యాను. వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్స్, మనకి జీవితానికి అన్వయించుకునే ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పారు.
పేరు ఆత్కూరు శివప్రసాద్. తిరుపతి తాండ్ర సారు ఎంత చక్కని క్లాస్ చెప్పారంటే, మనం ముందుకు సాగకుండా మన కాళ్లకు బంధాలు వేసే ఎన్నో అడ్డంకుల గురించి స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు.
నా పేరు పిఎస్ఆర్ కనకాంబరం. తిరుపతి తాండ్ర సారు నిన్న చెప్పిన మొట్టమొదటి క్లాస్ ఏదైతే ఉందో అందులో ప్రధానంగా సమయం చాలట్లేదు, డబ్బులు లేవు, సేల్స్ చేయాలేమో, ఇంటింటికి వెళ్ళి అమ్మాలేమో అని చాలా మంది అంటూ ఉంటారని సార్ చాలా వివరణాత్మకంగా తెలియజేయడం జరిగింది.
తిరుపతి సార్ చెప్పిన క్లాసు చాలా అద్భుతంగా ఉంది. ఎంతో మోటివేట్గా అనిపించింది. ఇంకా కొద్దిగా నన్ను నేనే ఆలోచించే ఇలా చేసింది నిన్న క్లాసు.
నా పేరు కమల అండి. నేను మధ్యప్రదేశ్లో ఉంటున్నాను. బేసికలీ అనంతపురము. తిరుపతి తాండ్ర సార్ చేసిన ఒక క్లాస్ అయితే ఉందో అది చాలానే ఎక్సలెంట్ క్లాస్ అండి. మన లైఫ్ చేంజ్ అయిపోతుంది. సరిగ్గా సార్ మాటలు విని మనం ఫాలో అవుతుంటే మనం ఇంకెక్కడ దిక్కులు చూడాల్సిన అవసరం లేదు.